రెండు రోజుల క్రితం మహబూబ్ నగర్లో పాలమూరు న్యాయయాత్ర సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది ఆ సభనుద్దేశించి వారు మాట్లాడడం జరిగింది దాని విషయంలో మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఆయనకు తోచిన విధంగా ఆయన మాట్లాడిండు మా సోదరులు చెప్పినట్టు గతంలో మేము చూసినాం ఆయన ఎంత బాధపడుతుండే ఆయన ఏ రకంగా పోయి ఎలా ఆయన కార్పొరేషన్ చైర్మన్ తీసుకున్నాడు పోయి తీసుకోలేదు తీసుకున్న దానికి ఈడ ఉన్న మాజీ మంత్రి ఎలా నోచుకున్నాడు ఆయన్ని ఎట్లా విమర్శించిండు ఆయన ఎట్లా విస్మరించిండు నువ్వే చెప్పుకొని బాధపడ్డావు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఏంది ఇంతకిది ఇట్లా ఉంది లోకల్ మహినార్ పరిస్థితి ఏంది కనీసం సన్మానం చెప్పినట్టుగా సన్మానం కాదు కనీసం గౌరవించలేదు ఏడైనా ఒక ఈరోజు ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నావు మా ఊనార్కు స్వేచ్ఛ వచ్చింది అనే దానికి ఇది ఇదే నిదర్శనం నువ్వు ఎప్పుడైనా రోజైనా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఏ విషయం మీదైనా అభివృద్ధి గురించి కానీ పథకాల గురించి కానీ మైనార్టీ సంక్షేమం గురించి కానీ ఏ రోజైనా నువ్వు స్వేచ్ఛగా హార్ట్ఫుల్గా నువ్వు మీ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో నువ్వు ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టినావా ఈరోజు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే ముందు కనీసం ఆయన అంటే ప్రధానిని ఒక ప్రధాని స్థాయిలో ప్రధానిని గౌరవించే విధంగా గౌరవించడం జరిగింది తప్ప గౌరవించడం వల్ల ప్రోటోకాల్ వల్ల ఆయన వెళ్ళడం గౌరవించడం జరిగింది దాన్ని ఉద్దేశించి బీజేపీ పార్టీ కాంగ్రెస్ ఒకటి అని మాట్లాడడం చాలా తప్పు ముఖ్యంగా మహబినాగులో ఉన్న అందరూ కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వంద రోజులు కాలేదు ఈరోజు దుమ్మెత్తి పోస్తున్నారు మీరు ఓర్వలేకపోతున్నారు పదేళ్ళ నుంచి మీరు సాధించండి వంద రోజుల్లో సాధ్యమవుతుందా అని ఒకసారి మేము అడుగుతున్నాం ఆరు గ్యారెంటీలు చెప్పారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు ఐదు ఐదు గ్యారంటీలు కంప్లీట్ చేశారు వంద రోజులల్లో ఎవరైనా కంప్లీట్ చేస్తారా అంటే ఓరువలేని తనానికి కంటి కండ్ కనిపించినట్టుగా మీరు అందరు మీ పెద్దలు మీ పార్టీ పెద్దలు కూడా చెప్తున్నారు ప్రభుత్వాలు పడిపోతాయి అది అవుతుంది ఇది అవుతుంది మీ పక్కల ఉత్తమ్ కుమార్ ఉన్నాడు అన్నదమ్ములకు పంచాలు పెట్టే పార్టీ మీదంటే పక్కలో కూర్చున్న ఉత్తమ్ కుమార్ గురించి మాట్లాడుతారు ఇంతే పక్కల కూర్చున్న కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి గురించి మాట్లాడుతారు అంటే కలిసి తిరగడం మీకు నచ్చదు అనేది దానికి ఇదొకటి అంటే నేర్చుకున్నారు కదా అందరికీ నేర్పించారు కదా ఎవరు కలవద్దు ఒక దగ్గర కలవద్దు ఈ అలవాటుని ఇంకా మీరు పోనిచ్చుకుంటలేరు మాట్లాడే విధానంలో పక్కన నోళ్ళకి పక్కన వాళ్ళకే ఇది పెట్టే కార్యక్రమం అనేది ఇదే దయచేసి ఒకటే చెప్తున్నా ఇంతాజీసాక్ గారు మీరు గౌరవంగా మీరు పెద్దలను సీఎం గారిని ఎలా గౌరవించాలి ఆయన సభను ఉద్దేశించి మాట్లాడిన సందర్భం వేరే నువ్వు దాన్ని పుట్టించుకొని మాట్లాడిన సందర్భం వేరే ఈరోజు చెప్పినట్టుగా మా యువకులు చాలు కేవలం మహబునగర్లో ఉన్న యూత్ కాంగ్రెస్ కానీ ఎన్ఎస్యూ విద్యార్థులు కానీ మహబూబ్నగర్ ఉన్న పట్టణంలో యువకులు చాలు నీ మీద ఈరోజు మాట్లాడడానికి అనవసరంగా తప్పుడు మాటలు మాట్లాడి నీకున్న ఈరోజు మా నీకున్న గౌరవాన్ని పోగొట్టుకున్నావు అయిపోయింది మళ్ళీ ఇంకోసారి సీఎం గారి గురించి మాట్లాడితే కబర్దార్ అని చెప్తున్నాం సీఎం గారి నుంచి మళ్ళీ ఇంకొకసారి కూడా మాట్లాడనిక లేదు